ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. పరీక్షిత్ మహారాజుకు చిత్రకేతుడు వృత్రాసురునిగా జన్మించడం గురించి చెప్తూ ఉంటాడు. చిత్రకేతు మహారాజు విద్యాధరులకు ఆధిపత్యం వహిస్తాడు. అతని పరాక్రమం లక్షల సంవత్సరాలు అలాగే ఉంటుంది. శ్రీహరి గుణాలను కీర్తిస్తూ విద్యాధర స్త్రీలతో విహరించసాగాడు. ఒకనాడు శివుడు పార్వతీదేవిని ఒడిలో కూర్చుండబెట్టుకుని మునిజన మహాసభలో విలసిల్లుతూ ఉంటాడు. అప్పుడు అహంకారపూరిత మనసుతో చిత్రకేతువు అమంగళకర వచనాలను పలుకుతాడు. అది విన్న పార్వతీదేవి, నీవు ఒక రాక్షసయోనిలో జన్మించుదువుగాక అని శపిస్తుంది. శ్రీహరి భగవానుని భక్తుడైన చిత్రకేతు క్షమించమని ప్రార్థిస్తూ తల్లి శాపాన్ని తనకు యోగ్యమైందిగా భావించి శివపార్వతులను స్తుతించి అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు. పార్వతీదేవికి తిరిగి శాపం ఇవ్వగల సమర్థత ఉండి కూడా తన తప్పును క్షమించమని వేడుకున్న శ్రీహరి భక్తుడైనటువంటి చిత్రకేతు ఉదారతకు పార్వతీదేవి శాంతిస్తుంది. ఆ శాప ఫలితంగా చిత్రకేతుడు అసురయోనిని పొంది త్వష్ట చేసిన యజ్ఞంలోంచి జన్మించి జ్ఞాన విజ్ఞాన సంపన్నుడైన వృత్రాసురునిగా ప్రసిద్ధి చెందాడు. ఇది మనం నిన్న వివరంగా విన్న కథ. ఈరోజు సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకున్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం 18వ అధ్యాయం, సవిత మొదలైన దేవగణాల వంశవర్ణన. శ్రీ శుకమహర్షి మళ్ళీ చెప్తున్నాడు. అదితి పుత్రులలో ఐదవ వాడైన ఆమెకు 12 మంది ఆదిత్యులు జన్మించారని ముందుగా మనం విన్నాం కదా. ఇందులో అదితి పుత్రులలో ఐదవ వాడైన సవిత అనే ఆదిత్యుడికి భార్య అయిన పృశ్ని అనే ఆమెకి సావిత్రి, వాహృతి, వేదత్రయి అనే కూతుళ్ళు మరియు అగ్నిహోత్రుడు, పశుయాగుడు, సోమయాగుడు, చతుర్మాస్యుడు, మహామఖుడు అనే 5 దేవరూప పుత్రులు కలిగారు. భగ అనే ఆదిత్యుడికి సిద్ధి పేరుగల భార్యయందు మహిమ, విభుడు, ప్రభుడు అనే ముగ్గురు పుత్రులు మరియు అశిష అనే పుత్రిక జన్మించారు.
ధాత అనే ఆదిత్యుడికి కుహు అనే భార్య వలన సాయం మరియు సినీవాలి అనే భార్య వల్ల దశ అనే పుత్రులు పుట్టారు. మరియు రాక అనే భార్య యందు ప్రాయ మరియు అనుమతి అనే భార్యకు పూర్ణమాస అనే పుత్రులు కలిగారు. సమనంతరు అనే ఆదిత్యుడికి క్రియ అనే భార్య వల్ల పురిష్య అనే పేర్లు గల 5 అగ్నులు పుట్టారు. వరుణాదిత్యుడికి వర్షిణి అనే భార్య యందు భృగు మళ్ళీ పుట్టాడు. ఆయన ఇదివరలో బ్రహ్మపుత్రుడు. ఇంకా మహాయోగి వాల్మీకి కూడా జన్మించాడు. ఈయన పుట్టుకకి వేరే కథ కూడా ఉంది. అగస్త్యుడు మరియు వశిష్ఠుడు అనే ఋషులు వరుణాదిత్యుడికి సాధారణ పుత్రులయ్యారు. ఎందుకంటే వరుణుడు మరియు మిత్రుడు అనే ఆదిత్యులు ఊర్వశి అనే అప్సరసను చూసి కామవసులై ఆమె ముందర వీర్యాన్ని ఒక కొండలో వేయగా ఆ కొండలోంచి ఇద్దరు ఋషులు ఉదయించారు. అదితి 10వ పుత్రుడైన మిత్రాదిత్యుడికి భార్య అయిన రేవతికి ఉత్సర్గుడు, అరిష్టుడు మరియు పిప్పలుడు అనే ముగ్గురు పుత్రులు జన్మించారు. అదితి 11వ పుత్రుడైన ఇంద్రుడికి పౌలోమి అనే భార్య వల్ల జయంతుడు, వృషభుడు మరియు మోఢుషుడు అనే ముగ్గురు పుత్రులు కలిగారు. మాయతో వామన రూపధారణ చేసిన ఉరుక్రమ భగవానుడికి కీర్తి అనే పత్ని వల్ల బృహతశ్లోకుడు అనే కొడుకు పుట్టాడు. ఈయనకి సౌభాగుడు మొదలైన పుత్రులు ఉదయించారు. ఓ పరీక్షిత్ మహారాజా, ఇప్పుడు నీకు కశ్యపుడి పుత్రులైనటువంటి దైత్యుల వంశానుక్రమము వర్ణిస్తాను అని శ్రీ శుకమహర్షి ఇలా వివరించసాగాడు. వీరి వంశంలోనే ప్రహ్లాదుడు మరియు బలిచక్రవర్తి జన్మించారు. కశ్యపుడి భార్య అయిన దితికి హిరణ్యకశిపుడు మరియు హిరణ్యాక్షుడు అనే సుతులు ఉద్భవించారు. వీరి కథని 3వ స్కంధంలో చెప్పాను. హిరణ్యకశిపుడి భార్య అయిన కయాధుకి సింహలాదుడు, అనుహలాదుడు, హలాదుడు మరియు ప్రహ్లాదుడు అనే నలుగురు పుత్రులు ఉదయించారు. వారికి సింహిక అనే సోదరి కూడా ఉంది. సింహిక విప్రచిత్తుడు అనే రాక్షసుడిని వివాహం చేసుకుంది. వీరికి రాహువు అనే పుత్రుడు ఉదయించాడు. ఈ రాహువు దేవతలతో పాటు అమృతం సేవిస్తూ ఉండడం చూసి విష్ణుమూర్తి తన చక్రంతో అతని శిరస్సుని ఖండించాడు.
సింహలాదుడికి కృతి అనే భార్య ద్వారా పంచజనుడు అనే దైత్యుడు పుట్టాడు. ఇలాదుడికి ధమని భార్య, ఆమెకి వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. ఇల్వలుడి అతిథి సత్కారంలో అగస్త్యుడు వాతాపిని అరిగించుకున్నాడు. అనుహ్లాదుడికి సూర్య అనే పత్ని వలన వాష్కలుడు, మహిషుడు పుట్టారు. ప్రహ్లాదుడికి దేవి అనే భార్య గర్భం నుంచి విరోచనుడు అనే పుత్రుడు కలిగాడు. విరోచనుడికి బలి అనే కొడుకు కలిగాడు. బలికి ఆశన అనే భార్య ద్వారా 100 మంది సుతులు పుట్టారు. వారిలో అందరికన్నా పెద్దవాడు బాణాసురుడు. 49 మంది పవనభులు కూడా దితికి జన్మించారు. వారికి మరుద్గణాలు అనే పేరు ప్రసిద్ధి చెందింది. వీరు ప్రజ్ఞాహీనులు. వీరినందరినీ ఇంద్రుడు తన తోటి దేవతలుగా చేసుకున్నాడు. పరీక్షిత్తు శ్రీ శుకదేవుడిని ఇలా ప్రశ్నించాడు. ఓ గురువుగారు, మరుద్గణాలు జన్మతః అసురులు కదా, మరి వారిని ఇంద్రుడు దేవతలుగా ఎలా చేశాడు? ఆ ప్రశ్న విని శుకమహర్షి ఇలా వివరించాడు. ఎప్పుడు ఇంద్రుడు పైన పక్షపాతంతో శ్రీ మహావిష్ణువు రాక్షసులను సంహరించాడో అప్పుడు దితి తన పుత్రుల నాశనం చూసి విపరీతమైన శోకాన్ని మరియు క్రోధాన్ని పొంది మనసులో ఆలోచించసాగింది. ఇంద్రుడు తన సోదరులను వధ చేయించినందుకు అతనిని చంపించి నేను ఎప్పుడు సుఖంగా నిద్రపోగలను? అందుకని నా గర్భం నుంచి మదించి ఉన్న ఈ ఇంద్రుడిని నాశనం చేయడానికి ఒక కొడుకు జన్మించితే చాలా బాగుంటుంది. ఆ పనికి నా పతికి ప్రియమైన పనులను నేను చేయటం ఒక్కటే శ్రేష్టమైన ఉపాయం అని దితి నిశ్చయించుకుంది. తన పని నెరవేరడం కోసం ఆమె కశ్యపుడి పైన పరమభక్తిపూర్వకంగా ఆయనతో మధురమైన మాటలతో అందంగా నవ్వుతూ మరియు వక్రబుద్ధితో ఆయన ఎడ ప్రసన్నత ప్రకటిస్తూ అనేక ఉపాయాలతో తన పతిని వశపరుచుకుంది.
ఆ విధంగా ఆయనను ప్రసన్నం చేసుకున్నాక ఆయన దితిని ఎంతగానో ప్రశంసించి ఇలా అన్నాడు. ఓ ప్రియమైన దానా, నువ్వు వరం కోరుకో. నేను నీ పైన ఎంతో ప్రసన్నుడను అయ్యాను. ఆ మాట కోసం ఎదురుచూసిన దితి ఆయన మాటలు విని, ఓ ప్రాణనాథ, మీరు నాకు వరం ఇవ్వదలుచుకుంటే మరణం లేని మరియు ఇంద్రుడిని వధించేవాడు అయిన ఒక పుత్రుడిని ప్రసాదించండి. ఎందుకంటే నా ఇద్దరు పుత్రులను ఇంద్రుడు నాశనం చేశాడు. నేను పుత్రులు లేనిదాన్నయ్యాను అని ఎంతో వినమ్రతతో దీనంగా కోరింది. దితి మాటలు విని కశ్యపుడు ఉదాసీనుడై మనస్సులో ఆలోచించసాగాడు. అహో, ఇప్పుడు నేను ధర్మ సంకటంలో ఇరుక్కున్నాను కదా. స్త్రీ రూపమైన మాయ నన్ను తన వశం చేసుకుంది కదా. అయితే నేను నిశ్చయంగా నరకంలో పడతాను. స్త్రీల ముఖం శరత్కాలంలో పూర్తిగా వికసించిన కమలంతో సమానం. ఇంకా మాటలు చెవులకి అమృతంతో సమానంగా ప్రియమైనవి. కానీ వీరి హృదయం పదునైన కత్తితో సమానం. ఇటువంటి స్త్రీల కర్తవ్యం ఏమిటో ఎవరు తెలుసుకోగలరు? వరం ఇస్తానన్నాను కాబట్టి తప్పకుండా ఇస్తాను. నా ప్రతిజ్ఞ అసత్యం కాకూడదు. అలాగే ఇంద్రుడి వధ కూడా జరగకూడదు. ఎందుకంటే ఇంద్రుడు వధకి యోగ్యుడు కాడు. అందుకని ఈ విషయంలో ఏదో ఒక వంచన చేయడమే ఉచితమైన పని. ఈ విధంగా ఆలోచించి కశ్యప భగవానుడు దితితో ప్రేమగా ఇలా పలికాడు. రేపటి రోజున ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా ఇదే అధ్యాయంలో కశ్యప భగవానుడు దితితో ఇంకా ఏం పలికాడో విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.